కొత్త సంవత్సరం సందర్భంగా రిలయన్స్ జియో కొత్త ప్లాన్ తీసుకొచ్చింది. న్యూ ఇయర్ welcome plan పేరుతో జియో ఈ కొత్త ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్ ను ప్రవేశపెట్టింది. 2025తో రీఛార్జ్ చేసుకునే ఈ ప్లాన్ లో 200 రోజుల పాటు రోజుకు 2.5 GB data, అపరిమిత కాలింగ్, రోజుకు 100 ఎస్ఎంఎస్లు తీసుకోవచ్చు. ఈ న్యూ ఇయర్ welcome plan మొత్తం 500 జీబీ డేటా, అపరిమిత 5G డేటాను ఇస్తుంది. అంతేకాకుండా ఇది అజియో, స్విగ్గీ, is my trip వంటి భాగస్వాములకు సంబంధించిన 2150 విలువైన కూపన్లు కూడా జియో అందిస్తుంది. ఇందులో 500 అజియో, 1500 is my trip, 150 Swiggy కూపన్లు ఉన్నాయి. 500 విలువైన అజియో కూపన్లకు 2500 ఆపై కొనుగోళ్లకు వినియోగించుకోవచ్చు. స్విగ్గీలో 499 పైబడిన ఆర్డర్లపై 150 డిస్కౌంట్ ఇస్తుంది. Is my trip లో విమాన టికెట్ల బుకింగ్ పై 1500 డిస్కౌంట్ పొందవచ్చు. డిసెంబర్ 11 నుంచి 2025 జనవరి 11 వరకు ఈ ప్లాన్ అందుబాటులో ఉండనుంది. అవే ప్రయోజనాలతో వస్తున్న జియో ఇతర నెలవారీ ప్లాన్ తో పోలిస్తే ఈ ప్లాన్ ద్వారా 450 వరకు ఆదా చేసుకోవచ్చని జియో పేర్కొంది.